శ్రీదేవీ భాగవతము చతుర్థాధ్యాయములో శివకుమార జననము. అగ్నిదేవుని భార్య స్వాహాదేవి చేత విసర్జించబడిన దివ్య శివవీర్యము ఆ రెల్లు దుబ్బుల మధ్యనే పక్వము చెంది ఆరు ముఖములు గల దివ్య బాలకుడు అవతరించాడు. అతడు పుట్టిన వెంటనే వేదములను అశువుగా అవలీలగా ఉచ్చరించాడు. ఆ బాలుని దివ్య వర్చస్సును పుట్టుకతోనే శూలపాణిగా దివ్య వస్త్ర ఆభరణ కిరీటాదులతో అవతరించిన ఆ శివకుమారుని వేదజ్ఞాన ప్రావీణ్యమును గుర్తించిన బ్రహ్మాది దేవతలు షణ్ముఖుడు అవతరించాడు, శివకుమారుడు జన్మించాడు అంటూ ఉత్సాహపూరిత నినాదాలు చేస్తూ వచ్చి అతనిని దర్శించి స్తోత్రములు పలికి ఆనందించారు. ఆ సమయంలో ఆకాశము నుండి పుష్పవర్షము కురిసింది. అంతటా దివ్య మయూరములు, దివ్య సర్పములు షణ్ముఖుణ్ణి సేవించుటకు రాగా బ్రహ్మాదులు మరొక్కసారి శివకుమారునికి నమస్కరించి అదృశ్యులైనారు. బాలకుని వేదగానమును ఆలకిస్తూ అక్కడికి చేరిన మునిపత్నులు ఆ బాలుని అందచందములకు మురిసి అతన్ని ఎత్తుకొని ముద్దాడి తమ హృదయములకు హత్తుకున్నారు. అప్పుడు అప్రయత్నముగా మునిపత్నుల స్తనములు క్షీరములచే పరిపూర్ణితములు కాగా బాలకుడు వారి పాలిండ్ల నుండి క్షీరమును తనివి తీరా త్రాగి తృప్తి చెంది తేంచినాడు. పతుల చేత అనుమానించబడి పరిత్యజించబడిన ఆ ఋషిపత్నులు ఆ బాలుడు తమ చనుబాలను త్రాగుట చేత తమకి మరిన్ని నీలాపనిందలు రానున్నవోయని భయపడగా శివకుమారుడు నవ్వి, తల్లులారా భయపడకండి, తమ స్తన్యము గ్రోలి నేను ధన్యుడనైనట్లే నాకు మాతృమూర్తులైన మీరు సప్తమాతృకలు అను పేరున కీర్తించబడతారు. మీకు సంక్రమించిన నీలాపనింద త్వరలో తీరిపోనుంది అని అభయమిచ్చాడు. ఆ విధంగా అవతరించిన శివకుమారుడు క్షణక్షణమునకు పెరిగి 6 ఘడియల కాలము పూర్తయ్యేసరికి సంపూర్ణ యువకుడై అత్యంత బలపరాక్రమశాలిగా అవతరించాడు. ఆ సమయానికి పార్వతీ పరమేశ్వరులు తమ భవనమును వదిలి కైలాసమునకు చేరుకున్నారు. శంకరుడు తన వాహనమైన నందీశ్వరుణ్ణి పిలిచి షణ్ముఖుణ్ణి తీసుకురమ్మని పంపాడు. అదే సమయానికి నారదుని వలన తమ భార్యలు నిర్దోషులని తెలుసుకున్న ఋషులు వారిని వెతుక్కుంటూ శివకుమారుని వద్దకు చేరి అతనికి నమస్కరించి స్తోత్రములు పఠించారు. వారు తమ భార్యలను మరలా స్వీకరించారు.
అంతటా నందీశ్వరుడు అచటికి వచ్చి శివుని ఆజ్ఞ తెలిపి షణ్ముఖుణ్ణి తనతో కైలాసమునకు తీసుకువెళ్ళాడు. శివుడు తన కుమారుణ్ణి చేరదీసి ముద్దాడాడు. కాని పార్వతి ఎన్నిమార్లు పిలిచినా షణ్ముఖుడు ఆమె చెంతకు చేరలేదు. శివుడు ఆశ్చర్యచకితుడై కారణమడుగగా, మీ వీర్యము చేత అవతరించిన వాడిని కాబట్టి మీరు నాకు తండ్రి. కాని ఈమె ఎవరు? నన్ను తన గర్భవాసమున భరించినదా? నవమాసాలు మోసినదా? నాకు జన్మనిచ్చిందా? ఈమెకు నాకు ఏమి సంబంధమున్నది? ఈమె నా తండ్రికి అర్ధాంగి కావచ్చును గాని నాకు తల్లి కాగలదా అని షణ్ముఖుడు ప్రశ్నించాడు. షణ్ముఖుని అజ్ఞానమునకు శివుడు చింతించి, చూడు నాయనా, ఈ పార్వతి ఎవరనుకుంటున్నావు? ఈమె సాక్షాత్తు పరబ్రహ్మ రూపమైన ఆ జగదీశ్వరి, జగన్మాత. ఈ సృష్టి సమస్తము ఆమె సద్యోగర్భము నుండే జనించినది. సృష్టియందు ఏ జీవి అయినా మాతృగర్భము నుండే జన్మించి తీరాలి. నేను నా వీర్యము నీ జన్మకు కారణమైన నా వీర్యమును స్వాహాదేవి రూపమున స్వీకరించి గర్భమున ధరించి భరించి ఆ వీర్యమును పిండఖండములుగా విసర్జించినది కూడా ఈ జగదీశ్వరియే. అగ్నిపునీతమైన నా వీర్యమును సప్తఋషుల యజ్ఞకుండము నుండి తేజాగ్ని రూపమున నేనే మరలా స్వీకరించి స్వాహాదేవి రూపముననున్న ఈ జగదీశ్వరి గర్భవాసమున ప్రవేశపెట్టాను. అంతటా ఈ దేవి పిండరూపుడివైన నిన్ను ప్రసవించి భూదేవి రూపమున సద్యోగర్భమున నిన్ను ధరించి నీకు జన్మనిచ్చింది. ఈ ఉదంతమునందు అగ్ని, స్వాహాదేవి, సప్తఋషులు, వారి పత్నులు, చివరికి నేను కూడను నిమిత్తమాత్రులమే. నీవు ఈ జగదీశ్వరి గర్భవాసాన అవతరించిన శివవీర్య కుమారుడవు. నీకు పుట్టుకతోడనే వేదజ్ఞానమును ప్రసాదించింది కూడా వేదమాత అయిన ఈ జగన్మాతయే. ఈమె మాయా ప్రభావము చేత నీవిట్లు భ్రమపడ్డావు. ఈమె మాయను గ్రహించుటకు ఈశ్వరుడినైన నేనే అశక్తుడను. కనుక యథార్థమును గ్రహించి నీ తల్లి ఆశీస్సులు అర్థించు అని బోధించాడు. షణ్ముఖుడు తన అజ్ఞానమునకు పశ్చాత్తాపము చెంది తల్లిని సమీపించి, అమ్మా, శివకుమారుడిని వేదజ్ఞానినన్న అహంకార గర్వములతో నీ యథార్థ రూపతత్వమును గుర్తించలేక నిన్ను దూషించాను, నన్ను క్షమించు అని ప్రార్థించాడు. అప్పుడు పార్వతీదేవి ప్రియముతో తన కుమారుణ్ణి చేరదీసుకుని, మాయకి అధినాయకినైన నేనే నా మాయా ప్రభావమునకు లోనై పుత్రవాత్సల్య వ్యామోహ పరురాలినయ్యాను కదయ్యా, అదే మాయ. నా మాయకి నేనే అతీతురాలిని కాలేనప్పుడు నీ దోషమెంత? ఇందు నీ అపరాధమేమున్నది? నీవు నా ప్రియపుత్రుడవు నాయనా అంటూ కుమారుణ్ణి అక్కున చేర్చుకొని ముద్దులాడింది పార్వతీదేవి. అప్పుడు షణ్ముఖుడు తల్లికి నమస్కరించి, అమ్మా, వేదమాతవు, జ్ఞానప్రదాతవు, శక్తివి, విద్యవు, సృష్టి సమస్తము నీవేనంటున్నావు. నీ అవతార గాథలేమిటి? అవన్నీ వివరంగా తెలుసుకోవాలని నాకు చాలా ఆసక్తిగా ఉంది. నాయందు దయ ఉంచి నీ లీలా విశేషాలన్నీ చెప్పవలసిందని ప్రార్థించాడు. కుమారుని భక్తి తత్పరతకు సంతోషించిన పార్వతీదేవి, నాయనా, నా లీలా విశేషాలను మునుపు శ్రీమన్నారాయణునికి చెప్పాను. అతని వలన సూర్యభగవానునికి బోధించబడ్డాయి. భవిష్యకాలమున పరాశరపుత్రుడై అవతరించనున్న నారాయణాంశ సంభూతుడు వేదవ్యాసుని ద్వారా నా అవతార లీలాగాథలు విశ్వవ్యాప్తం కానున్నాయి. ఆ విశేషాలన్నింటినీ నీ మీద గల ప్రీతి చేత ఇప్పుడు నేను నీకు బోధించబోతున్నాను. భక్తి శ్రద్ధలతో ఆలకించి నీ అవతారమును చరితార్థం చేసుకో అని పలికి దేవి తన కుమారుడు కోరిన విశేషాలన్నింటినీ వివరంగా చెప్పనారంభించింది.